మండపేట మండలం పాలతోడులో పోలీసులు దాడులు చేసి ఐదు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకోగా ఆరు వందల ఇరవై లీటర్ల బెల్లం ఊట ధ్వంసం చేశారు ఇద్దరిని అరెస్టు చేశారు మరొకరు పదారులో ఉన్నట్లు రూరల్ ఎస్ఐడి సురేష్ బాబు తెలిపారు అందరికీ నమస్కారం మండపేట రూపంలో పోలీస్ స్టేషన్ పరిధిలో పాలతోడు గ్రామంలో నాటుసారా తయారు చేసిన వచ్చిన సమాచారంపై మేము మరియు మా సిబ్బందితో కలిసి పాలతోడు గ్రామం ఆస్కరించినందుకు పొలాల మందు ఒక కాలువ చిన్న కాలువ ఉంది దాని గట్టుపై దాన్ని గట్టుపై రైడ్ చేయగా అక్కడ ఒక ఏడు డబ్బాలు డబ్బాలతో కూట ఒక ఇద్దరు ఇందులో వాళ్ళ పొజిషన్లో ఒక ఐదు లెటర్లు నాటు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ ఏడు డబ్బాలో ఉంటుంది మొత్తం ఆరు వందర లెటర్లుగా ఉంది దాన్ని మొత్తం అక్కడే అవసరం చేయడం జరిగింది వీరిద్దరిపై వీరిద్దరు కనిపించడం మీద మరో ఎత్తు కూడా ఇందులో ఉన్నట్టుగా తెలుస్తుంది వీరిద్దరిని అరెస్ట్ చేసి ప్రస్తుతానికి రిమాండ్గా పంపిస్తున్నాం వీళ్ళలో పాల్తూరు గ్రామానికి చెందిన వ్యక్తులు తల్లి విజయ్ కుమార్ మరియు తూర్పులు సతీష్ వారి వివరాలు చెప్పారు వీరితో పాటు మరొక వ్యక్తున్న వారిని త్వరలో అరెస్ట్ చేస్తాం వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికి రిమాండ్ కలుగుతాం